అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు మాసం తొమ్మిదవ తేదీ శుక్రవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. వృశ్చిక రాశి వారికి గ్రహబలం విశేషంగా యోగిస్తుంది. మీ యొక్క రంగాలలో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆర్థిక లాభాలు ఏర్పడిన ఆర్థిక అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవును. వ్యాపారంలో సుస్థిరమైనటువంటి ఫలితాలు ఏర్పడిన ధనధాన్యాది అభివృద్ధి ఏర్పడుతుంది. ధర్మ కార్యాచరణ చేస్తారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు వృద్ధి చెందిన స్థిరాస్తి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మనశ్శాంతి లభిస్తుంది. శత్రువులపై మీదే పైచేయిగా నిలుస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందించే అంశాలు ఏర్పడిన ఆరోగ్యం అన్ని విధాలా సహకరిస్తుంది. అనవసరమైనటువంటి ఆలోచనలతో సమయాన్ని వృధా చెయ్యవద్దు. గిట్టిన వారిని పట్టించుకోవద్దు. నూతన వస్త్రాలను కొనుగోలు చేస్తారు. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. తోటివారితో కలిసి చేసే పనులు విజయాన్ని చేకూరుస్తాయి. వ్యాపారంలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. ఉద్యోగంలో ఉన్నత అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. నష్టాలు రాకుండా బుద్ధిబలంతో ముందుకు సాగుతారు. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. ఒక వ్యవహారంలో ధనం చేతికి లభిస్తుంది. కొత్త వస్తువులను సేకరిస్తారు. ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో సఫలీకృతులవుతారు. తోటివారితో సంతోషంగా గడుపుతారు. మనోధైర్యంతో చేసే కార్యాలు ఫలిస్తాయి. వ్యాపారంలో ఆర్థిక లాభాలు ఏర్పడడం, ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. భూగృహ యోగాలు ఏర్పడడం, బంధువుల కారణంగా మేలు చేకూరుతుంది. కాలాన్ని సంతోషంగా గడుపుతారు. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసం కోల్పోకుండా పనిచేస్తారు. చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా పెద్దగా ఇబ్బంది పెట్టవు. అధికారులను ప్రసన్నం చేసుకునే దిశగా ముందుకు సాగుతారు. మీ యొక్క రంగాలలో ఆటుపోట్లు తొలగునం. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరిస్తారు. ఆర్థిక సమస్యలు లేకుండా జాగ్రత్త వహించాలి. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. అదృష్టయోగం ఏర్పడిన అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు. దైవబలం అనుకూలిస్తుంది. మీ యొక్క రంగాలలో విజయ అవకాశాలు మెరుగవును. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగును. మంత్రసిద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగంలో శ్రమతో కూడిన ఫలితాలు ఏర్పడను. ఆత్మవిశ్వాసం సదా కాపాడుతుంది. వ్యాపారంలో అనుభవంతో కూడిన నిర్ణయాలు మేలు చేస్తాయి. ఆర్థిక విషయాలలో తగిన జాగ్రత్తలు అవసరం. మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. వ్యాపారాది రంగాలలో ఒక మెట్టు పైకి ఎదుగుతారు. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. బంధుమిత్రుల సహకారం ఏర్పడుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. పాత మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టిన వ్యవహారంలో విజయాన్ని సాధిస్తారు. ఆప్తుల నుంచి విలువైనటువంటి వస్తువులను సేకరిస్తారు. గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది. వ్యాపారం అనుకూలిస్తుంది. ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఊరట లభిస్తుంది. కుటుంబ విషయాలలో మాట పట్టింపులు తొలగును.
రావాల్సినటువంటి సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారం అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. నూతన వాహనం కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తుకు ఉపయోగపడును. గృహమున విందు వినోద కార్యక్రమాలను నిర్వహిస్తారు. గృహమున విలువైనటువంటి పత్రాల విషయంలో అప్రమత్తంగా వ్యవహరిస్తారు. చేపట్టిన పనుల్లో శ్రమ తగ్గుతుంది. నిరుద్యోగ ప్రయత్నంలో విజయాన్ని సాధిస్తారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. చేపట్టిన పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. సన్నిహితుల నుంచి అందినటువంటి వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఉన్నత పదవులు ఏర్పడడం, నూతన పరిచయాల వలన ఆర్థిక లాభాలు ఏర్పడడం, ఇతరులతో జాగ్రత్తగా వ్యవహరిస్తారు. ఆర్థిక ఇబ్బందుల నుంచి కొంతవరకు బయటపడతారు. పాత రుణాలు తీరి ఊరట లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి వ్యతిరేకత తగ్గుతుంది. ఉద్యోగమున సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. చిన్ననాటి మిత్రుల నుంచి ఆసక్తికరమైనటువంటి సమాచారం లభిస్తుంది. అవసరానికి ధనం లభిస్తుంది. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తి వివాదాలలో సోదరులతో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. దూరపు బంధువుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగుపడుతుంది. అధికారుల ఆదరణ ఏర్పడుతుంది. దీర్ఘకాలిక రుణాల నుంచి ఉపశమనం లభిస్తుంది. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. పాత మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. నిరుద్యోగ కలలు సాకారమవును. ఉద్యోగ వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు ఏర్పడిన. ఆర్థిక అంశాలలో తగు జాగ్రత్తలు అవసరం. వృశ్చిక రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.